ఈ వీడియోలో ధనిష్ట మరియు శతభిష నక్షత్రాల వరకు కందాయఫలాలు విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ధనిష్ట వారి కందాయ ఫలాలు 5 1 ఉంది. ధనిష్ట మకర రాశిలో 2 పాదాలు ఉంటాయి, కుంభరాశిలో 2 పాదాలు. అయినా కూడా ఈ కందాయ ఫలాలు ఫలితాలు మాత్రం ఇలాగే ఉంటాయి. 5 1 3 అన్ని 5 బేస్, అన్ని 5 1 3 కూడా బేసిక్లే కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మీద ధనిష్ట వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. కందాయ ఫలాల ప్రకారం శుభప్రదంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాల్లో అన్ని రంగాల్లోనూ వీరికి ఎదుగుదల ఉంటుంది. ప్రమోషన్లు ఉంటాయి. ఈ కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివాహాలు జరుగుతాయి. సంతానం వృద్ధిలోకి వస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా చాలా అద్భుతమైన ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. అష్టమకేతు ఈ మకర రాశి వారికి అష్టమకేతువు, కుంభరాశి వారికి సప్తమకేతు ఉంటాడు కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన మంచిది. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, విఘ్నాలు తొలగుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో చాలా విజయవంతాలు అవుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచిగా వృద్ధిలోకి వస్తారు ఈ ధనిష్ట వారు. ఇక శతభిష నక్షత్రానికి 0 2 0 ఉంది. 0 అంటే మొదటిది అనారోగ్యము, చివరిది ధన వ్యయము, మధ్యలో సామాన్యంగా నడుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం సామాన్యంగా ఉందని చెప్పవచ్చు. అది ఆదిశూన్య మహావ్యాధి అని శాస్త్రవచనము. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. చైత్ర మాసం నుంచి ఆషాఢ మాసం వరకు ఏ ప్రయాసాలు ఉంటాయి. అధికంగా మానసిక సమస్య, ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. బంధు విరోధం ఎక్కువగా ఉంటుంది. సంవత్సరంలో ఉగాది నుండి మధ్య 4 నెలలు కొంత ఊపిరి పీల్చుకున్నట్టుగా సామాన్యంగా గడిచిపోతుంటుంది. మార్గశిర నుంచి పాల్గొన మాసం అనగా డిసెంబర్ టు మార్చి వరకు మూడవ సంఖ్య 0 కావడం వల్ల ధనము చేతిలోకి రాదు. అప్పులు చేయాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అవసరానికి డబ్బులు అందవన్నమాట. ఖర్చులు అధికంగా ఉంటాయి. తప్పనిసరిగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఏ పని చేద్దామన్నా సమయానికి డబ్బు అందదు. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోండి. మీకు సమయం.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.